Eluru M L A Badeti Radhakrishnaiah సూచన మేరకు ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ తంగిరాల అరుణ సురేష్ బాబు డివిజన్లో ఉన్న ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. శుక్రవారం గుడ్ మార్నింగ్ ఏలూరు పేరుతో డివిజన్లో బీడీ కాలనీ నక్క అప్పారావు గారి వీధి ఇంటి రోడ్డు నుంచి వృద్ధాశ్రమం ఏరియా బుదిరెడ్డి రామకృష్ణ ఇంటి ఏరియా వరకు రోడ్లను పారిశుద్ధ్య కార్మికులతో తుడిపించి డ్రైనేజీలను పూడిక తీయించారు. అలాగే దోమల నివారణకు డ్రైనేజీలలో బ్లీచింగ్ వేయించారు. ఈ సందర్భంగా ఇరవై ఎనిమిదవ డివిజన్లో కార్పొరేటర్ తంగిరాల అరుణ సురేష్ బాబులు పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా ఉన్న దోమల బెడదను నివారించేందుకు తక్షణమే డ్రైనేజీలలో బ్లీచింగ్ పౌడర్ వేయించారు. దోమల నివారణ చర్యలు చేపట్టిన కార్పొరేటర్కు పలువురు స్థానికులు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ దివంగత ఏలూరు మాజీ ఎమ్మెల్యే బడేటి కోటరామారావు గారిని ఆదర్శంగా తీసుకుని నగర మేయర్ నూర్జహాన్ పెదబాబు సహకారంతో అనుక్షణం ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్న ప్రస్తుత ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య గారి గుడ్ మార్నింగ్ ఏలూరు కార్యక్రమంలో భాగంగా ఆయన సూచన మేరకు ఇరవై ఎనిమిదవ డివిజన్లో ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు రావడం జరిగిందని, మా దృష్టికి వచ్చిన ప్రజా సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఎనిమిదవ division Telugu Desam party incharge Tangirala Suresh Babu, Sheikh Jahangir, Veerabattula Ramarao, Iddam Durgarao, Maccha Umamaheswararao, Singarapu Sriramulu తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు, ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు.
కూర్చోరా బాబు, కూర్చో.
తల్లి మళ్ళీ నువ్వే కార్పొరేటర్.
ఆ, బాగున్నా.
కార్పొరేటర్ గారి పేరు ఎదురున్నారని చెప్పడం కదండి, పేరు పెట్ట చెప్పడానికి పేరు పెట్ట ఎవరు సరిపోరు.
అది నిజమే.
నేను యథార్థంగా చెప్తున్నా, అంటే మీరు అందరున్నారని ఆయన ముందు గొప్పగా చెప్పట్లా.
అదే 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 అదే.
మేడం గారు తెలుసు, ఈ వర్కర్స్ ఇక్కడ వచ్చేవాడికి తెలుసు. ఇది బాగుందండి, సూపర్. ఆయన ఎక్కడున్నా ఎక్కడ చెప్పినా సరే, ఎంత పని మీద వెళ్తున్నా సరే పిలిచి సార్ మాది ఇది, ఇక్కడ మా పరిస్థితి ఎలా ఉందంటే నేను తర్వాత వస్తా తర్వాత మాట్లాడతా అన్న ప్రసక్తి లేదు. ఆయన ఎంత పని మీద వెళ్ళినా ఎక్కడున్నా సరే మీ పిల్లల్ని చేయెత్తగానే వస్తాడు, వచ్చేది డీటెయిల్స్ చెప్తా, ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ అడుగుతాయి. ఏంటంటే నేను డెఫినెట్గా చెప్తున్నాను, యథార్థంగా చెప్తున్నా, ఏమి మాటలు కాదు.
అదే.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం,
కార్పొరేటర్
తంగిరాల అరుణ సురేష్ బాబు మీరు అంటున్నారమ్మా. డివిజన్ పరంగా సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండి అమ్మా. మీరు అంటున్నారమ్మా. డివిజన్ పరంగా సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండి అమ్మా.
సమస్యలు ఏదైనా ఉన్నా పెద్దలు అడగకుంటే నువ్వే అడిగి చెప్పేస్తుంటే ఉదయం సాయంత్రం ఏముంటుంది అప్పుడు?
అదమ్మా
పెద్దలకి ఏది అవసరంలో ఏ మీరు అడిగి తెలుసుకున్నారు.
అదే
పెద్దల పట్ల అన్ని సమస్యలు కూడా అడిగి తెలుసుకున్నారు కాబట్టి ఏ రకమైన ఏముంటాయి?
అన్న అన్న ఏమన్నా డివిజన్ పరంగా సమస్యలు ఏమైనా ఉన్నాయా? చెత్త బండలు వస్తున్నారా? తీసుకెళ్ళారు నిన్న? పంపులు బాగానే వస్తున్నాయా? రెండు పూటలు వస్తున్నాయా? ఇంకేదైనా సమస్యలు?
ఏం ప్రాబ్లం లేదు, అంత బాగా.
రోడ్లు ఉడుస్తున్నారా? డ్రైనేజ్ చేస్తున్నారా ఎప్పటికప్పుడు? ఆరోగ్యం బాగుంటుందా? డివిజన్ పరంగా సమస్యలు ఏమైనా ఉన్నాయా? చెత్త బండలు వస్తున్నారా? చెత్త తీసుకెళ్తున్నారా?
చెత్త బండి వస్తారు, దోమలే బాగా ఉంటున్నాయి.
దోమలకి స్ప్రే చేపిస్తున్నాము. ఈ రోజు మళ్ళీ బ్లీచింగ్ కూడా కొట్టిస్తున్నాము డ్రైనేజీలలో. ఏమ్మా ఏంటంటే డ్రైనేజీలలో కానీ రోడ్ల మీద కానీ చెత్త వేసేస్తున్నారమ్మా. రోజు మార్చి రోజు చెత్త బండి పంపించినా చెత్త అనేది రోడ్ల మీదకి వచ్చేస్తుంది. ఒక రోజు కూడా ఇంట్లో చెత్త బుట్టలో ఉంచుకోవట్లేదు. దానివల్ల ఏంటంటే డ్రైనేజీలు వేయటం వల్ల మురుగునీరు పారుదల లేక దోమలు తయారైపోతుంది. అది ఎంత మనం చెప్తున్నా ప్రజల్లో కానీ అసలు ఏం మార్పు రావట్లేదు. రోజు చెప్తున్న మైక్లో అమ్మ చెత్త వేద్దమ్మ, చెత్త బండి వస్తుంది అని ముందే చెప్తున్నాం. అయినా దాన్ని ఎవరు ఆశ్రయించరు.
అన్న టవల్ వేసుకుంటారు.
ఏమ్మా పంపులు రెండు పూటలు వస్తున్నాయా? అమ్మా ఏమైనా ఇబ్బంది అవుతుందా?
పంపలేదు.
ఏం లేదుగా? ఇబ్బంది వాళ్ళు వస్తున్నారా? రోజు మార్చి రోజు వచ్చి తీసుకెళ్తున్నారా? చెత్త తీసుకెళ్ళేటప్పుడు ఏమైనా అంటున్నారా? అవునా, ఇబ్బంది లేదుగా?
ఏమంటున్నారు? ఇబ్బంది వెళ్తున్నారు, ఏడుస్తున్నారు, ఏం లేదు.
లైట్లు వెలుగుతున్నాయమ్మా? రోడ్డు ఉడుస్తున్నారా? ఏమన్నా ఇబ్బంది ఏమైనా లేదు కదా? మీ డివిజన్ కార్పొరేటర్ తంగిరాల అరుణ సురేష్ బాబు మీరు ఏమంటున్నారమ్మా? డివిజన్ పరంగా సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండమ్మా. మీ డివిజన్ కార్పొరేటర్ తంగిరాల అరుణ సురేష్ బాబు మీరు ఏమంటున్నారమ్మా? డివిజన్ పరంగా సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండమ్మా. నమస్తే బాబాయ్, బాగున్నారా?
బాగున్నాడు.
డివిజన్ పరంగా సమస్యలు ఏమైనా ఉన్నాయా? చెత్త బండాలు వస్తున్నారా?
వస్తున్నారు.
లేరా? అబ్బాయి లేరా? వాకింగ్కి వెళ్ళారా?
అల్లుడు
అల్లుడు గారా? ఓకే ఓకే, వాకింగ్ వెళ్ళారా?
వెళ్ళారు,
ఓకే, పంపులు బాగానే వస్తున్నాయా? రెండు పూటలు వస్తున్నాయా?
వస్తున్నాయి,
ఏం ఇబ్బంది లేదుగా?
ఇబ్బంది లేదు.
ఏమ్మా బాగున్నారా? నమస్తే అమ్మా. డ్రైనేజీలు నేను చూపించాము. ఈ రోజు మళ్ళీ మనకు దోమలు బాగా ఎక్కువగా ఉన్నాయి, కవర్లు బాగా వేసేస్తున్నారమ్మా. చెత్త వేసేయటం వల్ల ఏంటంటే మురుగునీరు పారుదల లేకపోతే దోమలు తయారైపోతాయి. ఇలా బ్లీచింగ్ కూడా కొట్టిస్తున్నామమ్మా. ఇంకేమైనా ఇబ్బందులు ఏమైనా? రెండు పూటలు మంచి నీళ్ళు వస్తున్నాయా? బాగానే వస్తున్నాయా? ఏమైనా మురుగులు ఏమైనా వస్తున్నాయా?
నీళ్ళని బాగానే ఉంటున్నాయి. నీళ్ళేమి మురికి నీళ్ళు రా
బాగానే వస్తున్నాయి కదమ్మా. కరెంట్ ఏమన్నా లో వోల్టేజ్ ఏమైనా వస్తుందా? బాగానే ఉందా?
లేదు, బాగానే.
బాగానే ఉంది కదమ్మా.
దోమలే మాత్రం ఎక్కువ.
అదే దోమల గురించి మనం ఏంటంటే ఇప్పుడు కాలువలు తీయంగానే పోలు కూడా ఎత్తి ఎత్తేపిచ్చేసి బ్లీచింగ్ కొట్టించడం జరుగుతుందమ్మా. బాగున్నారమ్మా?
ఆంటీ బాగున్నారా?
డివిజన్ పరంగా సమస్యలు ఉన్నాయమ్మా?
ఏమి లేవమ్మా, అన్ని నువ్వే సమక్షంలో చెప్తున్నాం.
అదే అదే అదేనమ్మా, అంటే మన బాధ్యత కదమ్మా, మీరు అందరు గెలిపించారు, మీకు నేను రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ అదే అదేనమ్మా.
ఉంటాయి భగవంతుడి దయ, మన దేవుని ఒక వల్ల అవ్వదుగా.
నేను రెండు ఇబ్బంది ఈ నెల రేషన్ తీసుకున్నారా?
తీసుకున్నాము అన్ని తీసుకున్నాము.
రేషన్ ఇచ్చారమ్మా. మా గురుగారు నమస్తే అమ్మా, బాగున్నారా? డివిజన్ పరంగా సమస్యలు ఏమైనా ఉన్నాయమ్మా?
ఏమి లేదు, అన్ని కరెక్ట్గా ఉన్నాయి.
గ్రాంట్లు వస్తే ఎమ్మెల్యే గారు అన్ని రకాలుగా మనం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు.
కాలువలు తీస్తున్నారు కమ్మా.
గ్రాంట్లు రేపు నెలలో రాగానే ఏమేం పెట్టాలో ఆయన దృష్టిలో పెట్టి ఎమ్మెల్యే గారి దృష్టిలో చేయడం జరుగుతుంది. ఆయనకి ఎండాకాలం కాబట్టి కొద్దిగా నీళ్లు బయటకు వదలకుండా మనం పట్టుకుని పట్టుకొని ట్యాప్ పెట్టేసుకుంటే బాగుంటుందమ్మా. అంత బాగానే ఉందిగా, లైట్లు వెలుగుతున్నాయి కదా, ఓకేనా. చెత్త బండాలు వస్తున్నారా? రోజు మార్చి చెత్త బండాలు వస్తున్నారా? వీధి లైట్లు వెలుగుతున్నాయమ్మా? పంపులు వస్తున్నాయా? రెండు పూటలు పంపులు వస్తున్నాయా? ఇంకేమైనా ఇబ్బంది ఏమైనా? రేషన్ తీసుకున్నారు ఈ నెలలో? కరెంటు బాగానే వస్తుందమ్మా, లో వోల్టేజ్ ఏమి రావట్లేదు కదా, ఇబ్బంది లేదు. ఇబ్బంది లేదుగా? డివిజన్ పరంగా సమస్యలు ఏం లేవుగా?
బాగానే ఉన్నాయండి.
పంపులు వస్తున్నాయి, రెండు పూటలు వస్తున్నాయి. చెత్త బండాలు వస్తున్నారమ్మా రోజు మార్చి రోజు?
వస్తున్నారు.
నిన్న వచ్చారమ్మా చెత్త బండాలు వచ్చారా? తీసుకెళ్లారా వచ్చి? ఇబ్బంది లేదుగా?
దోమలకి మరి బ్లీచింగ్ పౌడర్ అవి చల్లిస్తారు.
నిన్న మధ్యాహ్నం కాలువలు తీపిచ్చామమ్మా.
చేసే ప్రయత్నాలు మీరు చేస్తున్నారు సార్, కానీ అవి కావాలి అవును సార్, అసలు
అదే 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 అదేనమ్మా, దోమలు బాగా ఎక్కువైపోయినాయమ్మా. ఇప్పుడు కాలువల్లో చెత్త వేసేస్తున్నారమ్మా, దానివల్ల మనకి ఇబ్బంది అమ్మా.
కాదు సార్ ప్రతి
పూటలు వస్తున్నాయా? నీళ్ళు వస్తున్నాయిగా, ఇబ్బంది లేదుగా. చెత్త బండాలు వచ్చారు నిన్న, చెత్త తీసుకెళ్లారా? తీసుకెళ్లారమ్మా. లైట్లు వెలుగుతున్నాయా? వీధి లైట్లు వెలుగుతున్నాయా అమ్మా? ఇబ్బంది లేదుగా? ఇబ్బంది ఉంటే చెప్పండి, ఎందుకంటే మిమ్మల్ని అడిగి తెలుసుకుంటేనే మేము చేయడానికి అవకాశం ఉంటుంది ఏమ్మా. అందుకే మీ దగ్గరికి వచ్చి అసలు ఏమన్నా చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే మనం పరిష్కరించండి. పెద్ద అనుకో ఎమ్మెల్యే కదా తీసుకెళ్లి అది పరిష్కరించడం జరుగుతుంది. రోజు డైలీ గుడ్ మార్నింగ్ కార్యక్రమం ఉంటుంది కదా. అమ్మా బాగున్నారమ్మా దేవి? డివిజన్ పరంగా సమస్యలు ఉన్నాయమ్మా?
కిందకి దిగమ్మా, కిందకి దిగమ్మా.
ఏమండి అన్ని మీరు చేస్తున్నారుగా.
అలాగే మాకు తెలియని ఏమన్నా మీ దగ్గర ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా లోపాలు ఉన్నా తను సరి చేయడానికి.
ఈ కాలంలో ఒకటే తీయించాలండి, పంపులు వదిలితే చాలు.
ఓకేనమ్మా. పంపులు బాగానే వస్తున్నాయమ్మా? రెండు పూటలు వస్తున్నాయా?
మాకు సరిగా ఇవ్వట్లేదు.
అంటే మనకి ఉదయం పూట ఆరు నుంచి తొమ్మిదిన్నర వరకు వస్తాయమ్మా.
ఎందుకని అలా రావు మాకు.
ఎలా వస్తున్నాయమ్మా?
ఉదయం ఇప్పుడు కట్టేస్తాడు ఏడున్నరకి, ఐదున్నరకు వదిలేస్తున్నారు బేగా.
ఆహా, ఇప్పుడు వస్తున్నాయమ్మా.
ఇప్పుడే కట్టేసాడు.
అంటే మనకి ఆ మూడు మూడు మోటార్లు ఇటు మనకి ఇది వస్తుందమ్మా. ఈ ద్వారకా నగర్ కి మూడు మోటార్లు, ఇక్కడ పార్క్ లోది, అక్కడ అంగన్వాడీ స్కూల్ దగ్గరది, మళ్ళీ ఇక్కడ ట్యాంక్ దగ్గరది. ఈ మూడు వదిలితే గానీ ఈ ద్వారకా నగర్ కి నీళ్లు ఇబ్బంది లేకుండా ఉంటది. నమస్తే అమ్మా, వస్తారు దీంట్లోకి? Okay, happy. Division పరంగా సమస్యలు ఉన్నాయమ్మా. నేను చెత్త బండి వచ్చారా? తీసుకెళ్లారా? చెత్త తీసుకెళ్తున్నారుగా? లైట్ వెలుగుతున్నాయా? పంపులు బాగానే వస్తున్నాయా? రెండు పూటలు వస్తున్నాయా? ఇబ్బంది లేదుగా? కరెంటు లో వోల్టేజ్ ఏం రావట్లేదు, బాగానే ఉంది కదా? ఓకే.
లేదండి.
ఇటు ఈ నీళ్ళు అసలు చాలా రోజుల నుంచి అవుతుంది అనుకుంటా తీయక.
వస్తుందా? అంటే వాటర్ ఎక్కువ వాడకం లేదు వెళ్తాయి, దానివల్ల ఏంటంటే ఎక్కువ నీళ్ళు కావట్లేదు.
లాగమ్మా కొంచెం గట్టిగా లాగు,
సైడ్కి లాగాము అదంతా.
ఒకే చోట కాకుండా కొంచెం పైకి లాగు, ప్లేస్ ఉంది కదా. మళ్ళీ వెనక్కి రండి. గవర్నమెంట్ హాస్పిటల్లోనా? ఇటు రండి పక్కకి.
రెండు రెండు లోపలికి రండి అయితే సందులోకి, వృద్ధాశ్రమ సందులోకి రండి.
ఇప్పుడు ఎలా ఉంది? మందులు అవి రాసిచ్చారా?
ఆ వృద్ధాశ్రమ సందు ఉంది కదా,
పర్వాలేదా?
లాస్ట్
ఓకే.
సచివాలయం హాస్పిటల్ ఉందని చెప్పలేదు మీరు.
హాస్పిటల్ ఇక్కడ
ఇక్కడ సచివాలయంకి వచ్చి ఈ మందులే తీసుకుంటున్నారమ్మా. మందులు బయటకు వస్తారమ్మా.
తేడా మాకు తేడా
చూడండి మన కాలువలు తీసేదాకా తీసే అంతవరకు తీసాము.
ఎవరు కొద్దిగా
అది లోపల కొడుకుతున్నాయి
అక్కడ కూడా కొంచెం,
మెట్ల కిందకి అటు ఇటు కూడా అలా కిందకి అటు అటు
అక్కడ కొంచెం
అయిపోయిందిగా,
లోపలికి
దూరంగా ఉండేసి ఆ నీళ్ళు పడ
మరీ అయిపోయిందిగా.
ఇచ్చేసే మళ్ళీ రేపటి దాకా
ఆ బ్లూ గేట్ దగ్గర అంటే కొంచెం చల్ల కదా సురేష్
అదే అక్కడి దగ్గర
దోమలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకనే కాలువలు తీసినామంటే కొద్దిగా ఏం చేద్దామని.
చేసి పెడతారు. పర్వాలేదు కదా, అంత బాగానే ఉంది.
బ్లీచింగ్ కూర్చోరా బాబు, కూర్చో.
కూర్చో. కూర్చో.
భవాని తల్లి, మళ్ళీ నువ్వే కార్పొరేటర్, ఏంటి నీ సమస్య అన్నాను.
బాగా.
నాకు ఇప్పుడు బట్టి పెన్షన్ వస్తుందని మీ ప్రభుత్వంలో తీస్తారన్నాను. అది ఇప్పుడు తీసుకుంటావా అన్నాడు. నువ్వు ఇచ్చిన నేను తీసుకో అన్నాను. మా ప్రభుత్వం వస్తే నేను తీసుకుంటాను అన్నాను. మా ప్రభుత్వం వచ్చింది.
అదే
కాలువలు అయితే వేస్తున్నారు కదమ్మా.
తీస్తున్నారు, నిన్నే వచ్చారు.
పంపులు మరి అది మురికి నీళ్ళు
అదే అది ఫస్ట్ వదలంగానే బయటకు వదలమని చెప్తున్నాం. బయటకు వదిలిన తర్వాత ఐదు నిమిషాల్లో ఫ్రెష్ అయిపోద్ది. తర్వాత లైన్లోకి ఇమ్మన్నా అది ఒకసారి చూస్తానమ్మా నేను.
అట్లా
కొంచెం చూసి చేయండి.
అదే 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 బాగా కొట్టండి అన్న, బాగా కొట్టండి.
కార్పొరేటర్ గారి పేరు ఎదురున్నారని చెప్పడం కదండి, పేరు పెట్ట చెప్పడానికి పేరు పెట్ట ఎవరు సరిపోరు.
అది నిజమే.
నేను యథార్థంగా చెప్తున్నా, అంటే మీరు అందరున్నారని ఆయన ముందు గొప్పగా చెప్పట్లా.
అదే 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 అదే.
మేడం గారు తెలుసు, ఈ వర్కర్స్ కూడా వచ్చేవాళ్ళకి తెలుసు.
ఆ, ఇది బాగుందండి, సూపరు. ఆయన ఎక్కడున్నా ఎక్కడ చెప్పినా సరే, ఎంత పని మీద వెళ్తున్నా సరే పిలిచి సార్ మాది ఇది ఇక్కడ మా పరిస్థితి ఎలా ఉందంటే నేను తర్వాత వస్తా తర్వాత మాట్లాడతా అన్న ప్రసక్తి లేదు. ఆయన ఎంత పని మీద వెళ్ళినా ఎక్కడున్నా సరే మీ పిల్లల్ని చేయెత్తగానే వస్తారు, వచ్చి డీటెయిల్స్ వెళ్తా ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ అవుతాయి. ఎందుకంటే నేను డెఫినెట్గా చెప్తున్నాను, యథార్థంగా చెప్తున్నా, నేను ఈ మాటలు కాదు.
నమస్కారం అండి. నేను ఏలూరు నగర నగర పాలక సంస్థ ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ అండి. అరుణా సురేష్ అండి నా పేరు. ఏలూరు ఎమ్మెల్యే గారు అయినటువంటి మా మా ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణయ్య మా ఎమ్మెల్యే గారు ఆదేశానుసారంగా మరి మేము గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ని ప్రారంభించడం జరిగింది. ఆయన ఉదయం లెగిసిన దగ్గర నుంచి అలుపెరగని యోధునిలాగా ఆయన ఏ విధంగా శ్రమిస్తున్నారో ఆయన చేస్తున్నటువంటి సేవా కార్యక్రమంలోని భాగంగా మమ్మల్ని కూడా ఈ విధంగా మా డివిజన్లో కూడా మేము వెళ్ళి ఇలాగా మరి ప్రతిరోజు ఉదయమే లేచి ప్రజల యొద్దకు వెళ్ళి డివిజన్ పరమైన సమస్యలు తెలుసుకోమని ఆయన చెప్పినటువంటి ఆదేశానుసారంగా మేము కూడా పనిచేయడం జరుగుతుంది. మరి మంచినీటి సమస్యని పరిష్కరించడం జరుగుతుంది. దోమల సమస్యను మరియు శానిటేషన్ సిబ్బంది అందుబాటులో ఉంటున్నది లేనిది దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. సీఎం ఫండ్, రిలీఫ్ ఫండ్ కూడా మా డివిజన్ పరంగా ఏడు వచ్చాయండి. ఏడు కూడా మేము మంచిగా అందరికీ అందేలాగా చెక్కులు చేసామండి. చాలా బాగుందండి రెస్పాండ్. మరి ఇక్కడ రేషన్కి కానీ మరి పెన్షన్ విషయంలో కానీ ఏదైనా సమస్య ఉన్నా దాన్ని వెంటనే మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి డ్రైనేజ్ సమస్యలు ఉన్నా కానీ వెంటనే ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆయన స్పందించి అక్కడ ఆన్ the స్పాట్లోనే పరిష్కరించి అధికారులతో మాట్లాడి ఆ సమస్యని మరి వెంటనే అమలు చేయడం మరి దాన్ని పరిష్కరించడం జరుగుతుందండి మాకు. మరి గత ప్రభుత్వంలోని కక్ష సాధింపులతోని కొంతమందికి మరి పెన్షన్ తీసేయడం జరుగుతుంది. వాళ్ళు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. అయితే ఆ సమస్యను మా ఎమ్మెల్యే గారు మా అన్నయ్య దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి. ఆయన దృష్టిలో పెడితే అది సమస్యను మరి ఆయన వెంటనే అధికారులతో మాట్లాడి పెన్షన్లన్నీ కూడా మరి ఆర్డర్లో పెట్టి ఉంచడం జరిగిందండి. అందరికీ కూడా నేను తెలియజేసుకున్నది ఏంటంటే డివిజన్ పరంగా ఏ సమస్య ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురావాల్సిందిగా దాన్ని మేము మా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి పరిష్కరిస్తానికి మేము కృషి చేస్తామని సెలవు.
నా పేరు తంగిరాల సురేష్ని, తెలుగుదేశం పార్టీ ఇరవై ఎనిమిదో డివిజన్ ఇన్ఛార్జిని. మా డివిజన్లో ప్రతిరోజు కూడా డివిజన్లో ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు కూడా ఎమ్మెల్యే గారు ఏలూరు శాసనసభ్యులు వారు బడేటి రాధాకృష్ణ చంటి గారి యొక్క స్ఫూర్తితో ఆయన గారు ఎలాగైతే ఉదయం లేచి ప్రజలకి ఆఫీసులో ఎలా అందుబాటులో ఉంటున్నారో అదేవిధంగా యాభై డివిజన్లో కూడా ఇన్ఛార్జీలు అవనివ్వండి, డివిజన్ కార్పొరేటర్లు కానివ్వండి, అందరూ కూడా ఉదయం లేచి ప్రజలకు అందుబాటులో ఉండండి. ప్రజలకు ఏ ఒక్క సమస్య వచ్చినా సరే, పెద్ద సమస్యలు అయితే నా దృష్టికి తీసుకొచ్చి ప్రతిదీ కూడా నేను చేయటానికి అవకాశం ఉంటుందని ఎమ్మెల్యే గారు మరి ఆదేశానుసారం డివిజన్లో ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు డివిజన్లు తిరుగుతూ ప్రజల్ని పలకరిస్తూ డివిజన్ పరంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేయండి అమ్మని చెప్పని అడగటం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ప్రజల్లో మమేకమయ్యి ప్రజల నుంచి వచ్చే సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు అవి తక్షణమే పరిష్కరించడం జరుగుతుంది. అదేవిధంగా మా డివిజన్లో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా దగ్గర దగ్గరగా ఒక ఏడుగురికి మేము పెట్టించాము. అవన్నీ కూడా ఎమ్మెల్యే గారి ద్వారా పెట్టించిన నెల రెండు నెలల్లో అన్ని కూడా రావడం జరిగింది. అన్ని అందరికీ కూడా చెక్కులు అందించడం జరిగింది. అదేవిధంగా మా డివిజన్లో పెన్షన్లు వచ్చి రమారమి దగ్గర దగ్గరగా ఎనిమిది వందల పెన్షన్లు ఉండటం జరిగింది. దగ్గర దగ్గరగా మొత్తం నెలకు వచ్చేసరికి ముప్పై ఐదు లక్షల రూపాయలు మా డివిజన్ నుంచి ఆ వివిధ రకమైన పెన్షన్లకి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా డివిజన్ ఇరవై ఎనిమిది డివిజన్కి సంబంధించి రోడ్లకి కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అవి ఏప్రిల్ నెల నుంచి వర్కులు కూడా స్టార్ట్ అవుతాయి అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పారు. ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పుడు ప్రతి డివిజన్ వాచ్ చేస్తున్నారు. డివిజన్ లో ఏమైనా సమస్యలు ఉంటే గనక నా దృష్టికి తీసుకొస్తే నేను ఎమ్మటిని దాన్ని పరిష్కరిస్తానని చెప్పన్నారు. అదేవిధంగా కార్పొరేటర్లను కూడా మా యొక్క ఇరవై ఎనిమిది డివిజన్ కార్పొరేటర్ తంగిరాల అరుణ గారిని కూడా ప్రతిరోజు కూడా డివిజన్లో తిరుగుతున్నాం ఇద్దరం కలిసి. ప్రజలకు ఏ సమస్య ఉన్నా సరే తక్షణమే దాన్ని పరిష్కరించడం, మా వల్ల కాకపోతే ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళటం, ఏదైనప్పటికీ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయటం అనేది ఎమ్మెల్యే గారి యొక్క ధ్యేయం, మా ధ్యేయం కూడా. తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనిపించుకోవాలన్నదే ఎమ్మెల్యే గారి యొక్క ధ్యేయం, మా ధ్యేయం. ప్రజలకి ఎప్పటికప్పుడు ఎలాంటి సమస్యలు లేకుండా రెండు పూటలు ఉదయం కానీ సాయంత్రం కానీ రెండు పూటలు తాగునీరు, స్వచ్ఛమైన యొక్క తాగు తాగునీరు ఇవ్వడం జరుగుతుంది. చెత్త బండ్ల ద్వారా ప్రతిరోజు కూడా చెత్త బండ్ల ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి చెత్త తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వీధి లైట్లు వీధి లైట్లు ఎక్కడ కూడా కంప్లైంట్ లేకుండా ప్రతిరోజు కూడా తిరుగుతూ ఎక్కడన్నా వీధి లైట్లు కంప్లైంట్లు ఉంటే ఎమ్మటనే ఇమీడియట్ గా వాటినన్నింటిని కూడా రిపేర్ చేయించడం జరుగుతుంది. రోడ్లు ఉడిపించడం కానీ, ఎమ్మటనే డ్రైనేజీలు తీయించడం కానీ, డ్రైనేజీల్లో పూడికలు తీయించడం కానీ, అదేవిధంగా డ్రైనేజీల్లో మన బ్లీచింగ్ కొట్టించడం కానీ, స్ప్రే చేయించడం కానీ, దోమలకు సంబంధించిన పాగింగ్ చేయించడం కానీ చేయడం జరుగుతుంది అని ఈ యొక్క మీడియా ద్వారా నేను ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్,
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.